Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదమూడవ వచనము. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని ప్రార్థించకండి. బలవంతులై ఉండేందుకు ప్రార్థించండి. మీ శక్తికి సరిపోయిన పనులే మీకు ఎదురవ్వాలని ప్రార్థించకండి. మీ శక్తికి తగిన పనులే మీరు చేస్తే దానిలో ఆశ్చర్యం ఏముంది? దేవుడు మీ చేత అద్భుత కార్యాలు చేయించనున్నాడు. మనం స్థిమితంగా తేలికగా జీవితాలను వెళ్ళబోస్తూ ఉంటే క్రీస్తు మనలను గొప్పవాళ్ళుగా ఎప్పటికీ చేయడన్నది గుర్తుంచుకోండి. అలాంటి జీవితం క్రిందకి నడిపిస్తుందే కానీ ఔన్నత్యానికి నడిపించదు. పరలోకం మనకు పైగా ఉంది. మనం ఎప్పుడూ పైనున్న పరలోకం వైపు చూస్తూ ఉండాలి. కొందరుంటారు, వాళ్ళు త్యాగం, సంయమనం, నిస్వార్థపరత్వం మొదలైన లక్షణాల మూలంగా సాధించదగ్గ శ్రేష్టమైన విషయాల జోలికి వెళ్ళనే వెళ్ళరు. కానీ శ్రమించి పనిచేయడం, కష్టాలను ఓర్చుకోవడం ఇవే ఔన్నత్యానికి సోపానాలు. పచ్చిక మైదానాల గుండా ఎవరో మనకోసం సిద్ధం చేసిన మెత్తటి కాలిబాటల మీదుగా వెళ్తే గొప్పవాళ్ళం కాలేము. నీ స్వహస్తాలతో రాళ్లు చదును చేసుకుని దాన్ని ఏర్పరచుకుంటేనే కొండ కొమ్మల్లో ఉండే ప్రకృతి అందాలను చేరగలవు. ఆటపాటలకి, తాగి తందానాలాడడానికి, గాలిమేడలు కట్టడానికి కాదిది సమయం. కష్టపడే కాలమిది. పోరాటానికి ముఖం చాటు చేయొద్దు. అది దేవుని వరం. దాన్ని ఎదుర్కొని బలశాలిగా ఉండు. రోజులు మంచివి కాదు అంటూ నిట్టూర్చకు. ఎవరిది తప్పు? లేచి నిలబడు, ధైర్యం తెచ్చుకో. దేవుని పేరిట గొంతెత్తి మాట్లాడు. సిగ్గుపడకు, బలవంతుడివై ఉండు. దుష్టులు ఎంతగా వర్ధిల్లుతున్నారో చూడకు. యుద్ధం ఎంత తీవ్రంగా చెలరేగుతున్నదో చూడకు. నిస్పృహ చెందకు. పోరు నుంచి నిష్క్రమించకు. రేపే నీ విజయభేరి మ్రోగుతుంది. బలవంతుడివై ఉండు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.